Welcome to Tarot Divine Messages. Dear viewers, me siblings విషయంలో 420s చేస్డ్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. డబ్బులు పోగొట్టుకున్నారంట, ఓకేనా? ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది, ఏ విధంగా చేస్ చేయబడ్డారని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ మొబైల్స్ కావచ్చు, పర్సనల్ గాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో, ల్యాప్టాప్ కావచ్చు, మొబైల్ కావచ్చు, సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, ఏదైతే కావాలని ట్యాప్ చేయడానికి ట్రై చేసి పాస్వర్డ్స్ క్రాక్ చేయడం లాంటి ప్రయత్నాలు చేస్తున్నారో అది గాడ్స్ ప్లాన్ అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. అండ్ దీనికి సంబంధించి రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఏంటి గాడ్స్ ప్లాన్ అనేది కూడా అందులో చెప్పాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ వారి విషయంలో, వారి యొక్క సిబిలింగ్స్ విషయంలో 420 చేస్డ్ అని చెప్పారు కదా. ఎస్, మీరు మీ వాళ్ళు ఒక వెలుగు వెలుగుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, చాలా రకాల వ్యాపారాలు చేస్తున్నారు, చాలా పనులు చేస్తున్నారు, ఒకేసారి చాలా పనులు చేసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటున్నారంటండి ఈ 420s. అందుకని చెప్పి సిబిలింగ్స్ ఎవరైతే ఉన్నారో వారిని అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారంట, ఓకేనా? Sister, big sister or small sister. Yes, హోమ్లో ఒక పర్సన్ ఉన్నారండి. ఇందులో క్లియర్గా ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు, ఒక వెలుగు వెలిగిపోతున్నారు. మీ గురించి అందరూ చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు అని చెప్పి డబ్బులు రాకుండా చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట. సో ఎవరైతే అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నించారో వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్నారండి. డైరెక్ట్గా గొడవ పెట్టుకోవడానికి ట్రై చేశారంట. దీంట్లో ఆల్రెడీ గూఢచారులు ఇదే ప్రయత్నం చేసి వారి జీవితాలను తలకిందులు చేసుకున్నారండి. స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఎవరైతే ఈ ప్రయత్నాలు చేస్తున్నారో అది వారి జీవితాన్ని వాళ్ళు తలకిందులు చేసుకోవడానికి, ఓకేనా? వారి జీవితం ఎలాగో ఒక లైన్లో లేదు కదా, సో అందుకని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి హోమ్లోనే మీ హోమ్లో ముగ్గురునండి ఇబ్బంది పెట్టేసి అస్సలు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సాడ్ చేద్దామని అనుకున్నారంట. కానీ ఏ రకంగా కూడా సాడ్ చేయలేరండి, ఓకేనా? టవర్ మూమెంట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట, ఎదురు చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారు. బాధ పెట్టడానికి పర్మిషన్ లేదండి, ఓకేనా? మీ లైఫ్లో మీ సిబ్లింగ్స్ని బాధ పెట్టడానికి, ట్రాప్ చేయడానికి పర్మిషన్ లేదు. ఏదైతే హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి, ఎమోషనల్ ఆఫర్ లేకుండా చేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అది నిజానికి జరగదు.
వీళ్ళందరూ కూడా ఎన్నిసార్లు ప్రయత్నించినా let go అవ్వాల్సిందే తప్ప పర్సనల్ లైఫ్ని మీది కానీ మీ వాళ్ళది కానీ ఎఫెక్ట్ చేయడానికి పర్మిషన్ లేదండి. ఏ రకంగా వెన్నుపోటు వేయలేరు, పర్సనల్ లైఫ్లో వెన్నుపోటు వేయలేరు అసలు. వేగంగా అంటే వేగంగా ఎవరికి దారి లేదు, ఓకేనా? ఛాన్సే లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఏ రకంగా ఆపలేరండి, ఏది క్రియేట్ చేయలేరు వీళ్ళు, ఓకేనా? మీ సిబ్లింగ్స్ విషయంలో అసలు క్రియేట్ చేయలేరు. ఏ రకంగా చేజ్ అయ్యారు ఏంజిల్? ఎస్, ట్రావెలింగ్లో ముందుకు వెళ్లకుండా బ్లేమ్ చేయాలి, లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటే స్టక్ అయ్యేలా ఖచ్చితంగా చేయలేరు. అండ్ వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి పరువు తీయాలని చెప్తున్నారంట. డబ్బులు ఇచ్చి ఆఫర్ ఇచ్చి ఈ విధంగా చేస్తే నేను డబ్బులు ఇస్తామని చెప్తున్నారంట. మిమ్మల్ని ఏడిపించడానికి అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. సో ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. మీ విషయంలో మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారు, ఏదో పని చేసుకుంటూ ఉంటున్నారు, సో ఇలాగైతే కుదరదు అని చెప్పి అనుకుంటున్నారంట. నిజానికి వేగంగా అంటే వేగంగా హార్ట్ బ్రేక్ చేయలేరు, అసలు వర్కే అవ్వదు. వాళ్ళు ఏదైతే హార్ట్ బ్రేక్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ రాకుండా చేయాలి అని చెప్పి సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. హెల్త్ ఇష్యూస్ వచ్చేలాగా, ఊరినే స్ట్రెస్ అయ్యేలాగా, మిమ్మల్ని మీరే సెల్ఫ్ కేర్ తీసుకొని ఇంకా తినేసి అలా రెస్ట్ తీసుకునేలాగా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. కానీ హ్యాపీ ఎండింగ్ని వాళ్ళు ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరండి, ఓకేనా? ఈ విషయంలో ఫాదర్ ఫిగర్ ఉన్నారండి, and toxic father and money ఇచ్చి వీళ్ళేంటి అంటే అవకాశం కోసం చూస్తున్నారంట. చాలా పనులు చేస్తున్నారంట. బట్ ఏంటంటే తలకిందులు తల దించుకునేలా చేయాలి, అసలు తలెత్తుకోకుండా చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటండి ఐదుగురికి. మీ సిబ్లింగ్స్ విషయంలో ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. చాలా రకాలుగా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, డబ్బులు పోగొట్టుకుంటారండి, అవకాశంగా తీసుకోవడానికి చూసి డబ్బులు పోగొట్టుకుంటారు. కానీ అవకాశం లేదు, అసలు దారులు కూడా లేవు. న్యూ బిగినింగ్కి నిలబడకుండా చేయడానికి ఎవరికి పర్మిషనే లేదండి. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఏదో రకంగా అన్యాయం చేయాలని చూస్తారంట. సో అస్సలు పట్టించుకోవద్దు, ఓకేనా? అండ్ రాజకీయాలు చేస్తున్నారంటండి, మీ వెనక పాలిటిక్స్ చేస్తున్నారంట, మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా. సో ట్రావెలింగ్లో ఏంటంటే అస్సలు బ్రేక్ త్రూ చేయకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బీ అవేర్, మీకు కూడా తెలియకుండా బ్రేక్ త్రూ చేసేయాలి, ముందుకు వెళ్లకుండా చేయాలి, ఎలా అయినా స్టక్ అయిపోయేలా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఐసోలేట్ అయితే క్లియర్గా చేయలేరు, ఓకేనా? అండ్ డబ్బులు పోగొట్టుకుంటారండి. మీకు మనీ రాకుండా చేయాలని వాళ్ళు చేస్తున్న ఏ అయితే పనులు ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో దాని ద్వారా మిమ్మల్ని గతంలో ఉంచాలని ప్రయత్నిస్తున్నారంట. అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీరు చేస్తున్న పనిలో ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాలి. అండ్ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంలో అసలు కాంప్రమైజ్ అవ్వకూడదు, ఎప్పటికలా ఇబ్బంది పెడుతూనే ఉండాలనుకుంటున్నారంట. Let go. ఇది ఎన్ని రోజుల్లో జరగదండి. అవుటర్ సైడ్ వాళ్ళు మిమ్మల్ని అసలు ఏమీ చేయలేరు. మీరు చేసిన పనిని సస్య మీరు ఆపలేరు. మీరు ఆల్రెడీ వీటన్నిటిని బ్రేక్ త్రూ చేసేసారు.
ఓకేనా? సక్సెస్ అనేది కన్ఫర్మ్. వాళ్ళ లైఫ్లో ఇంకా ట్రాన్స్ఫార్మ్ అవ్వలేరండి. ఆ ఆలోచన నుంచి వాళ్ళు ఇంక జీవితంలో ఎదగలేరు. ఓకేనా? మీ యొక్క క్రియేటివిటీని చూసి జలస్గా ఫీల్ అవుతున్నారంట. కండిషన్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఎస్, ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచాలి అంటే మీరు ముందుకి వెళ్ళడానికి లేకుండా వెనక్కి వెళ్ళడానికి లేకుండా అక్కడే బందీలను చేసేయాలి. అప్పుడు జీవితంలో ఎదగకుండా చేసేయాలి. వాళ్ళు ఏదైతే ఎలా అయితే ఉంచాలి అనుకుంటున్నారో మిమ్మల్ని అలాగే ఉంచి తర్వాత ఇంకా మిమ్మల్ని సైలెన్స్ చేసేయాలి అనుకుంటున్నారండి. వాళ్ళు రిచ్ లైఫ్ బతకాలి అనుకుంటున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే వాళ్ళు ఏదైతే చేస్తున్నారో వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని రౌండప్ చేయలేరు. This is the divine plan. ఓకేనా? This is the divine clear inheritance అండి. క్లియర్గా మీ యొక్క డివైన్, మీ యొక్క ఏంజిల్సే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. 0707 confirmation, 010 new beginning, 7 members new beginning, 12 o'clock. ఓకేనా? 2 o'clock is a significant. 5 5 వచ్చేసరికి సాడ్ చేయాలని చెప్పి మీరు మళ్ళీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలని చెప్పి ప్రయత్నాలు చేయడానికి ఆలోచిస్తున్నారు. ఒకరికి 9 మంది. ఓకేనా? This is the significant అండి. Take as resonate. 9 9 లక్షలు 9 మంది ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళలో 9 మంది ఉన్నారు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.